Hi friends, Vaish recipes ఛానల్కి స్వాగతం. మనం తీసుకునే ఆహారం మన ఆరోగ్యం మీద కీలకమైన పాత్రను పోషిస్తుంది. ఈ చలికాలంలో కీళ్ళనొప్పులు చాలా ఎక్కువగా ఉంటాయి. కీళ్ళనొప్పులను తగ్గించడానికి ఇప్పుడు చెప్పే ఆహారాలను తీసుకుంటే నొప్పుల నుంచి మంచి ఉపశమనం కలుగుతుంది. ఈ చలికాలంలో కీళ్ళు బిగుసుకుపోవడం వలన ఉదయం లేవగానే మంచం దిగి రెండు అడుగులు వేయాలంటే చాలా కష్టంగా ఉంటుంది. అందువలన ఈ వాతావరణంలో వచ్చే మార్పులు కీళ్ళ నొప్పులను ట్రిగ్గర్ చేస్తాయని నిపుణులు చెబుతున్నారు. అందువలన మనం తీసుకునే ఆహారంలో ఇప్పుడు చెప్పే వీటిని భాగంగా చేసుకుంటే నొప్పుల నుంచి మంచి ఉపశమనం కలుగుతుంది. చలికాలంలో ఆహారంలో తప్పనిసరిగా మార్పులు చేసుకోవాలి, అప్పుడే హ్యాపీగా ఉండవచ్చు. కీళ్ళ నొప్పులు వచ్చాయంటే ఒక పట్టాన తగ్గవు. కీళ్ళ నొప్పులు ఉన్నప్పుడు మనం ఆహారంలో మార్పులు చేసుకోవటం అనేది ఖచ్చితంగా ఉండాలి. అప్పుడే నొప్పులు అలాగే కీళ్ళ మధ్య జిగురు పెరిగే అవకాశం ఉంది. కీళ్ళ మధ్య వశ్యత ఉంటే నొప్పులు కూడా తగ్గుతాయి. ఇప్పుడు మనం తీసుకోవాల్సిన ఆహారాల గురించి తెలుసుకుందాం. వాటిలో సోయాబీన్స్. సోయాబీన్స్ అనేవి డైట్లో చేర్చుకుంటే ఎన్నో ఆరోగ్య ప్రయోజనాలు కలుగుతాయి. దీనిలో ఒమేగా త్రీ ఫ్యాటీ యాసిడ్స్ సమృద్ధిగా ఉండటం వలన కీళ్ళ నొప్పుల నుంచి ఉపశమనం కలిగిస్తుంది. అలాగే దీనిలో విటమిన్ కే వన్ సమృద్ధిగా ఉంటుంది. ఇది రక్తం గడ్డకట్టడంలో ముఖ్యమైన పాత్రను పోషిస్తుంది. అలాగే పోలేట్ శరీరంలో వివిధ రకాల విని విధులను నిర్వర్తించడానికి సహాయపడుతుంది. అలాగే రాగి కూడా సమృద్ధిగా ఉంటుంది. మాంగనీస్ సమృద్ధిగా ఉండటం వలన గుండెకు సంబంధించిన సమస్యలు ఏమీ రాకుండా ఉంటాయి. థయామిన్ అనేది ఉంటుంది. ఇది నీరసం, అలసట ఏమీ లేకుండా చేస్తుంది. ఇక సోయాబీన్స్లో ఫైటో యాసిడ్, సోపోనిన్లు, ఐసోఫ్లేవైట్స్ అనే బయో యాక్టివ్ సమ్మేళనాలు సమృద్ధిగా ఉండటం వలన ఎన్నో ఆరోగ్య ప్రయోజనాలను కలిగిస్తుంది. ఎముకలు ఆరోగ్యంగా ఉండటానికి చాలా బాగా సహాయపడుతుంది. అలాగే థైరాయిడ్ పనితీరు మెరుగుపడేలా చేస్తుంది. అంతేకాకుండా కడుపుబ్బరం వంటివి లేకుండా చేస్తుంది. అయితే సోయా అలర్జీ ఉన్నవాళ్ళు దీనికి దూరంగా ఉంటేనే మంచిది. ఇక రెండోది వెల్లుల్లి. వెల్లుల్లి మన శరీరంలో కాల్షియం శోషణను ప్రోత్సహిస్తుంది. దీనివల్ల ఎముకలు చాలా బలంగా ఉంటాయి. అలాగే శీతాకాలంలో అంటే చలికాలంలో మన ఆహారంలో వెల్లుల్లి ఎక్కువగా తీసుకుంటే కీళ్ళ నొప్పుల నుంచి ఉపశమనం కలుగుతుంది. ఎందుకంటే వెల్లుల్లిలో డయల్ డైసల్ఫైడ్ అనే సమ్మేళనం సమృద్ధిగా ఉంటుంది. దీనికి యాంటీ ఇన్ఫ్లమేటరీ లక్షణాలు మెండుగా ఉంటాయి. అందువల్ల శరీరంలో మంటతో పోరాటం చేయటానికి, నొప్పిని తగ్గించడానికి చాలా బాగా సహాయపడుతుంది. వెల్లుల్లిలో సెలీనియం మరియు సల్ఫర్ సమృద్ధిగా ఉంటాయి కాబట్టి ప్రతిరోజు ఒకటి లేదా రెండు వెల్లుల్లి రెబ్బలను పచ్చిగా తీసుకోవచ్చు. లేదంటే అన్నంలో వేడివేడి అన్నం ముద్ద మధ్యలో పెట్టితే కాస్త మగ్గుతుంది, అలా అయినా తినవచ్చు. అయితే వేగించుకుని తినడం కన్నా ఈ విధంగా తింటేనే వెల్లుల్లిలో ఉన్న పోషకాలు మన శరీరానికి అవసరం అవుతాయి. రోజుకి ఒకటి లేదా రెండు ఖచ్చితంగా తీసుకోవచ్చు. ఇలా తినలేని వారు కూరల్లో వేసుకుని ఖచ్చితంగా తినాలి. ఇక ఆ తర్వాత అల్లం. అల్లం పురాతన కాలం నుండి ఒక ఔషధంగా వాడుతున్నారు. వంటింటిలో రెగ్యులర్గా మనం అల్లం వాడుతూ ఉంటాం. కీళ్ళ నొప్పులను, ఇన్ఫ్లమేషన్ తగ్గించడంలో అల్లం చాలా బాగా సహాయపడుతుంది. అల్లంలో ఉండే జింజరాల్ నొప్పుల నుంచి ఉపశమనం కలిగించడానికి చాలా బాగా సహాయపడుతుంది. అల్లంలో యాంటీ ఇన్ఫ్లమేటరీ, అన్లెజిస్టిక్ లక్షణాలు సమృద్ధిగా ఉండటం వలన కీళ్ళ నొప్పులను తగ్గించడంలో చాలా బాగా సహాయపడుతుంది. ముఖ్యంగా ఈ చలికాలంలో ప్రతిరోజు అల్లంను ఆహారంలో భాగంగా తీసుకుంటే మంచి ప్రయోజనం కనబడుతుంది. నొప్పుల నుంచి బయటపడవచ్చు. అల్లంను తాజాగా తీసుకోవచ్చు, లేదంటే ఎండిన రూపంలో తీసుకోవచ్చు, లేదంటే అల్లంను తురిమి తేనెలో కలిపి తీసుకోవచ్చు, లేదంటే మనం రెగ్యులర్గా తాగే టీలో అల్లం కచ్చపచ్చగా దంచి వేసి తీసుకోవచ్చు. ఏ రకంగా తీసుకున్నా అల్లంను మనకు నొప్పుల నుంచి ఉపశమనం కలిగించడానికి చాలా అద్భుతంగా పనిచేస్తుంది. అలాగే గ్యాస్, కడుపుబ్బరం, మలబద్ధకం వంటి సమస్యలను తగ్గించడానికి కూడా చాలా బాగా సహాయపడుతుంది. ఇక ఆ తర్వాత మెంతులను కూడా మనం రెగ్యులర్గా వంటింట్లో వాడుతూ ఉంటాం. శీతాకాలంలో మోకాలు నొప్పులు, కీళ్ళ నొప్పులు తగ్గించడానికి మెంతులలో ఉండే యాంటీ ఇన్ఫ్లమేటరీ లక్షణాలు చాలా సమృద్ధిగా ఉండటం వలన చాలా ఎఫెక్టివ్గా పనిచేస్తాయి. రాత్రి అర స్పూన్ మెంతులను తీసుకుని నీటిలో నానబెట్టి మరుసటి రోజు ఉదయం నానిన మెంతులను తింటూ ఆ నీటిని తాగవచ్చు. లేదంటే మెంతులను నీటిలో వేసి మరిగించి ఆ నీటిని వడగట్టి తాగవచ్చు. ఇలా కూడా చేయలేని వారు మెంతులను డ్రై రోస్ట్ చేసి మెత్తని పౌడర్గా తయారు చేసుకుని మజ్జిగలో కలుపుకుని తాగవచ్చు. ఇప్పుడు చెప్పిన ఏ విధానంలో తాగినా మెంతుల్లో ఉన్న పోషకాలు మనకు నొప్పుల నుంచి ఉపశమనం కలిగించడమే కాకుండా కీళ్ల మధ్య వశ్యత పెరిగేలాగా గమ్ పెరిగేలా చేస్తాయి. గమ్ పెరిగిందంటే ఆటోమేటిక్గా వశ్యత పెరిగి నొప్పులు కూడా తగ్గుతాయి. రక్తంలో చక్కెర స్థాయిని నియంత్రణలో ఉంచడానికి కూడా మెంతులు చాలా బాగా సహాయపడతాయి. డయాబెటీస్ ఉన్నవారు కూడా, అధిక బరువు ఉన్నవారు కూడా మెంతులను తీసుకోవచ్చు. ఇక ఆ తర్వాత పసుపు. పసుపు ప్రతిరోజు మనం వంటల్లో వాడుతూ ఉంటాం. మన పూర్వీకుల నుంచి పసుపును వంటల్లో వాడటం అలవాటుగా మారింది. పసుపులో ఉన్న పోషకాలు మనకు ఎన్నో రకాలుగా సహాయపడతాయి. అయితే మనం పసుపును ఆడించి వాడితే మంచిది. మార్కెట్లో దొరికే ప్యాకెట్ పసుపులో కొన్ని రసాయనాలు కలిసే అవకాశం ఉంది. వాపును, నొప్పిని తగ్గించడానికి పసుపులో కర్కుమిన్ అనే సమ్మేళనం ఉంటుంది. ఇది నొప్పుల నుంచి ఉపశమనం కలిగించడానికి చాలా అద్భుతంగా పనిచేస్తుంది. పసుపును మనం రెగ్యులర్గా ప్రతిరోజు వంటల్లో వాడుతూ ఉంటే కీళ్ళ నొప్పులు తగ్గడమే కాకుండా గుండె జబ్బుల ప్రమాదాన్ని తగ్గిస్తుంది. అలాగే మెదడు పనితీరు మెరుగుపడేలా చేస్తుంది. ఇక ఆ తర్వాత పెరుగు. మనం ప్రతిరోజు పెరుగన్నం తినందే భోజనం పూర్తి కాదు. అలా మన జీవితంలో పెరుగు ఒక భాగం అయిపోయింది. పెరుగులో ఉన్న పోషకాలు మనకు చాలా బాగా సహాయపడతాయి. మంటను నియంత్రించే లక్షణాలు పెరుగులో సమృద్ధిగా ఉంటాయి. కాబట్టి పెరుగును మనం రెగ్యులర్గా తీసుకుంటూ ఉంటే నొప్పుల నుంచి మంచి ఉపశమనం కలుగుతుంది. పెరుగులో vitamin B twelve, calcium, phosphorus, riboflavin వంటి అనేక పోషకాలు సమృద్ధిగా ఉంటాయి. కాల్షియం, ఫాస్ఫరస్ అనేవి ఎముకలకు బలాన్ని అందిస్తాయి. అలాగే ఎముకలు పెలుసుగా మారకుండా బలంగా ఆరోగ్యంగా ఉండటానికి చాలా బాగా సహాయపడుతుంది. అలాగే ప్రోటీన్ కూడా చాలా సమృద్ధిగా ఉంటుంది. ప్రోటీన్ అనేది మన శరీరానికి చాలా అవసరం. అలాగే దీనిలో ప్రోబయోటిక్స్ సమృద్ధిగా ఉండటం వలన శరీరంలో రోగనిరోధక వ్యవస్థను బలోపేతం చేసి అలాగే కొలెస్ట్రాల్ తగ్గించడానికి చాలా అద్భుతంగా పనిచేస్తుంది. ఇక ఆ తర్వాత బాదం పప్పు. ఈ మధ్యకాలంలో ఆరోగ్యం పట్ల శ్రద్ధ ఎక్కువయ్యి అందరూ డ్రై ఫ్రూట్స్ తింటున్నారు. అలాంటి డ్రై ఫ్రూట్స్లో బాదం ఒకటి. ఈ బాదం కీళ్ళ నొప్పులను తగ్గించడానికి చాలా అద్భుతంగా పనిచేస్తుంది. కీళ్ళ వాపులు అలాగే కీళ్ళ డ్యామేజ్ తగ్గించడానికి బాదం సరిపోతుంది. బాదంలో ఉన్న యాంటీ ఆక్సిడెంట్స్ ఫ్రీ రాడికల్స్ కారణంగా జరిగే నష్టాన్ని తగ్గించడానికి సహాయపడతాయి. జాయింట్స్లో డ్యామేజ్ అవ్వకుండా బాదంలో ఉండే విటమిన్ ఇ, యాంటీ ఆక్సిడెంట్స్ చాలా బాగా సహాయపడతాయి. అలాగే ఇన్ఫ్లమేషన్ మరియు నొప్పిని తగ్గించడానికి కూడా చాలా ఎఫెక్టివ్గా పనిచేస్తుంది. రోజు బాదం ఐదు తింటే సరిపోతుంది. ఐదు బాదం పప్పులను నీటిలో వేసి నానబెట్టి ఒక నాలుగు గంటలయ్యాక పై తొక్క తీసి తింటే సరిపోతుంది. ప్రతిరోజు ఈ విధంగా ఐదు బాదం పప్పులు తింటే చాలు. ఎక్కువ తింటే మళ్ళీ అనర్థమే. రోజులో ఐదు బాదం పప్పులు ఏ సమస్యలు ఉన్నవారైనా తినవచ్చు. ఈ విధంగా తినటం వలన రక్తంలో చక్కెర స్థాయిలు నియంత్రణలో ఉంటాయి. అలాగే దీనిలో ఉండే విటమిన్ ఇ, యాంటీ ఆక్సిడెంట్స్ మనకు ఎన్నో రకాలుగా సహాయపడతాయి. ఇక ఆ తర్వాత క్యారెట్. క్యారెట్ మనం వాడుతూనే ఉంటాం రెగ్యులర్గా. వారంలో రెండుసార్లు క్యారెట్ని తీసుకుంటే మోకాలు నొప్పులు తగ్గుతాయని ఒక పరిశోధనలో తేలింది. క్యారెట్లో ఉండే లిగ్నెట్స్ కీళ్ళ నొప్పుల నుంచి ఉపశమనం కలిగిస్తుంది. కీళ్ళ నొప్పులు తగ్గించడానికి పచ్చి క్యారెట్ తినవచ్చు, లేదంటే ఉడికించి తినవచ్చు. ఏ రూపంలో తీసుకున్న క్యారెట్ మనకు కీళ్ళ నొప్పుల నుంచి మంచి ఉపశమనం కలుగుతుంది. కాబట్టి క్యారెట్ తినడానికి ప్రయత్నం చేయండి. అయితే ఇప్పుడు చెప్పిన ఆహారాలను తీసుకుంటూ కొన్ని ఆహారాలకు దూరంగా ఉంటేనే ఈ చలికాలంలో కీళ్ళ నొప్పుల నుంచి బయటపడవచ్చు. ఒమేగా సిక్స్ కొవ్వు ఆమ్లాలు దూరంగా ఉండాలి. ఇక మనం చిక్కుళ్ళు, పప్పులు, వేరుశనగలు, టమాటాలు, బంగాళదుంపలు వంటి వాటికి దూరంగా ఉండాలి. ఎందుకంటే ఇవి వాపును ప్రేరేపించే లక్షణాలు సమృద్ధిగా ఉంటాయి. చూసారుగా ఫ్రెండ్స్, ఇటువంటి మరెన్నో ఇంట్రెస్టింగ్ టాపిక్స్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. నచ్చితే లైక్ కొట్టండి, షేర్ చేయండి.